ఎప్పుడూ ఒకే విధమైన దోశలు కాకుండా అప్పుడప్పుడు ఇలా కొత్తగా వెరైటీగా దోశలు వేసుకొని తిన్నారనుకోండి చాలా బాగుంటుంది. అదేవిధంగా మీ పిల్లలకు కూడా అయితే ఎప్పుడు ఒకే రకమైన దోశలు అంటే కూడా కొంచెం బోర్ అనిపిస్తుంది కదా, అప్పుడప్పుడు ఇలా వెరైటీగా చేసి ఇచ్చిండ్రు అనుకోండి మీ పిల్లలు కూడా అయితే తినడానికి ఎక్కువ అయితే ఇంట్రెస్ట్ అయితే చూపిస్తారు. ఓకేనా, మరి లేట్ చేయకుండా వీడియో అయితే చూడండి.
హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు అయితే నేను కందిపప్పుతోటైతే దోశలు అయితే వేసుకొని అయితే చూపిస్తున్నా. ఎప్పుడూ మినపప్పుతోటే కాకుండా అప్పుడప్పుడు ఈ విధంగా కందిపప్పుతోటైతే దోశలు వేసుకొని తినండి, చాలా చాలా బాగుంటుంది. అదేవిధంగా టేస్ట్ కూడా అయితే చాలా బాగుంటుంది, మన హెల్త్ కూడా అయితే చాలా మంచిది. ఓకేనా? ఇక్కడైతే నేను ఒక గ్లాసు కందిపప్పు అయితే తీసుకుంటున్నా, అంటే ఒక చిన్న చాయ్ గ్లాసు మాత్రమే కందిపప్పు అయితే తీసుకుంటున్నా. తర్వాత ఇదే గ్లాస్ తోటి నేను ఒక రెండు లేదంటే మూడు గ్లాసుల వరకు రేషన్ బియ్యం అయితే తీసుకుంటున్నా. ఇప్పుడు మూడు గ్లాసుల వరకు రేషన్ బియ్యం అయితే తీసుకున్నా చూడండి. ఇప్పుడు వీటిని ఒక చెంబు నీళ్ళు పోసుకొని శుభ్రంగా అయితే ఒకటికి రెండు సార్లు అయితే కడుక్కోవాలి. ఇప్పుడు కడుక్కున్నాం కదా, మళ్ళీ ఒక చెంబు నీళ్ళు పోసుకొని ఇప్పుడు దీన్ని అయితే ఒక మూడు లేదంటే నాలుగు గంటలైతే మూత పెట్టుకొని నానబెట్టుకోవాలి. ఓకేనా? ఇప్పుడు ఇందులో ఒక చిన్న టీ స్పూన్ అని మెంతులు అయితే వేసుకోవాలి. మెంతులు వేసుకోవడం వలన దోశ అనేది మంచి టేస్టీగా అయితే ఉంటుంది. నేనైతే కొన్ని మెంతులు అయితే వేసుకొని ఇంకా ఇప్పుడైతే ఇప్పుడు దీన్ని మూత పెట్టుకొని ఒక నాలుగు నాలుగు లేదంటే మూడు గంటల వరకు అయితే నానబెట్టుకోవాలి.
ఇక్కడ నేను మూడు లేదంటే నాలుగు గంటల తర్వాత నేను చూస్తున్న చూడండి, చాలా మంచిగా అయితే నానినాయి. బియ్యము కందిపప్పు అయితే నానిపోయినాయి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ అయితే తీసుకోవాలి. ఇప్పుడు బియ్యము కందిపప్పు అయితే మిక్సీ జార్లో అయితే వేసుకోవాలి. మొత్తము వేసుకున్న తర్వాత మూత పెట్టుకొని ఇప్పుడు నేను మిక్సీ పట్టుకున్న తర్వాత చూపిస్తాను. ఇప్పుడు మిక్సీ పట్టుకున్నదంతా ఇంకొక గిన్నెలోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఈ విధంగా అయితే ఒక గిన్నెలోకైతే పోసుకోవాలి. ఇప్పుడు దీని మీద మూత పెట్టుకొని ఒక నైట్ మొత్తం అయితే పులియబెట్టుకోవాలి. ఇప్పుడు ఈ ఇప్పుడు అంటే మనకు వచ్చేది చలికాలం కదా, పిండి అనేది అంత ఈజీగా అయితే పులవదు. అందుకోసమని ఆ గిన్నె మీద ఇంకొక పెద్ద గిన్నె అయితే ఈ విధంగా బోర్లించాలి. ఈ విధంగా బోర్లించడం వల్ల పిండి అనేది మంచిగా పులిసి మంచిగా పొంగుతుంది. అదే ఎండాకాలంలో అయితే గిన్నె బోర్లించాల్సిన అవసరం లేదు. ఇప్పుడు చలికాలం కాబట్టి ఈ విధంగా గిన్నె బోర్లించుకొని పిండి అయితే పులియబెట్టుకోవాలి. ఈ విధంగా గిన్నె బోర్లించడం వల్ల పిండి అనేది తొందరగా పొంగి పులుస్తుంది. దోశలు కూడా అయితే చాలా చాలా మంచిగా అయితే వస్తాయండి. నేను నెక్స్ట్ డే మార్నింగ్ అయితే చూపిస్తా చూడండి. ఇదిగోండి చూసిండ్రా, నెక్స్ట్ డే మార్నింగ్ అయితే నేను పిండి అయితే చూపిస్తున్నా. చాలా మంచిగా అయితే పొంగింది. నేను ఇక్కడ గంటెతోటి అయితే కలుపుకుంటున్నా. చాలా చాలా మంచిగా అయితే పొంగింది. మినపప్పు వేసి మనము దోశలు వేసుకుంటాం కదా, ఎలా అయితే పొంగుతుందో పిండి మినపప్పు వేసి సేమ్ నేను కందిపప్పు వేసుకుంటే కూడా మంచిగా అయితే పొంగింది. ఇలా పిండి అనేది మంచిగా పొంగింది అనుకోండి, దోశలు కూడా అయితే చాలా మంచిగా అయితే వస్తాయి. ఇప్పుడు ఇందులో కొద్దిగా వాటర్ పోసుకొని కొద్దిగా ఉప్పు అయితే వేసుకోవాలి, రుచికి సరిపడినంత. వేసుకున్న తర్వాత ఒకసారి పిండి అనేది మంచిగా అయితే గంటెతోటైతే కలుపుకోవాలి. తర్వాత ఇప్పుడు నేను దోశ వేసుకోవడానికని దోశ పెన్నం అయితే స్టవ్ మీద అయితే పెట్టుకొని దోశ పెన్నం అయితే బాగా వేడెక్కించాలి. తర్వాత కొద్దిగా వాటర్ పోసుకొని చిలకరించుకొని తూడ్చుకోవాలి బట్టతోటైతే. తర్వాత పిండి ఒక గంటె పిండి పోసుకొని ఈ విధంగా రౌండ్గా అయితే అనుకోవాలి. దోశ చూసిండ్రా, చాలా మంచిగా అయితే వస్తుందండి. సేమ్ మనం మినప దోశ ఏ విధంగా వస్తుందో సేమ్ దానిలాగానే వస్తుంది, చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా అయితే తప్పకుండా అయితే ట్రై చేయండి, ఓకేనా? ఇంకా ఈ విధంగా దోశ వేసుకున్న తర్వాత పైనంగా అయితే ఒక నాలుగైదు చుక్కలు ఆయిల్ అయితే వేసుకోవాలి. తర్వాత మూత పెట్టుకొని ఒక రెండు మూడు నిమిషాలు అయితే దోశ అనేది మంచిగా కుక్ చేసుకోవాలి. ఒక రెండు మూడు నిమిషాల తర్వాత మూత తెరిచి చూస్తే దోశ చూడండి చాలా చాలా మంచిగా అయితే కాలింది. ఇప్పుడు గంటెతోటి అయితే ఈ విధంగా అయితే తీసుకోవాలి. దీన్ని రెండు వైపులా కాల్చుకోవాల్సిన అవసరం అయితే ఏముండదు. ఇంకా మడత పెట్టుకొని ఒక ప్లేట్లకు అయితే తీసేసుకోవాలి. దోశ చూసిండ్రా, చాలా చాలా మంచిగా అయితే ఉంది కదా. దోశ ఫ్యాన్స్ ఉన్నట్లయితే ఈ దోశ చూస్తుంటేనే ఎప్పుడెప్పుడు తినాలా అన్నట్లయితే అనిపిస్తుంది కదా. నిజంగా నాకైతే అట్లనే అనిపిస్తుంది. ఇది చాలా చాలా క్రిస్పీ దోశ అయితే నేను ఈరోజు వేసుకొని అయితే తింటున్నాము. అదేవిధంగా నేను ఇక్కడ నెక్స్ట్ దోశ కూడా అయితే వేసుకుంటున్నా. ఫస్ట్ అయితే కొన్ని నీళ్లు చిలకరించుకొని కాటన్ బట్టతోటి అయితే తుడుచుకోవాలి. తర్వాత ఒక గంటె పిండి పోసుకొని ఈ విధంగా అయితే మంచిగా రౌండ్గా అయితే అనుకోవాలి. నేను ఫస్ట్ దోశ వేసుకునేటప్పుడే ఆయిల్ అయితే పెట్టుకుంటా. తర్వాత మిగతా దోశలకైతే ఆయిల్ అయితే అస్సలు పెట్టుకోను. అందుకోసమనే నేను ఒక్కసారి మాత్రమే ఆయిల్ పెన్నానికి ఆయిల్ పెట్టి ఇంకా దోశలు మొత్తం అయిపోయే వరకు నేను పెన్నంకి ఆయిల్ అయితే అస్సలు పెట్టనండి. ఆయిల్ పెట్టకుండా దోశ చూడండి చాలా చాలా మంచిగా అయితే వస్తుంది. ఎక్కడ చినిగిపోకుండా అయితే మంచిగా నీట్గా అయితే వస్తుంది. ఇంకా దోశ చూసిందా మంచిగా అయితే కాలింది. ఇప్పుడు దీన్ని కూడా అయితే ప్లేట్లకు అయితే తీసేసుకోవాలి. అన్నీ ఇదే విధంగా అయితే దోశలు అయితే వేసుకున్నా.
ఓకే ఫ్రెండ్స్, చూసిండ్రు కదా కందిపప్పుతోటి నేను దోశలు ఏ విధంగా చేసిన అనేది వీడియో అయితే ఇక్కడ స్కిప్ చేయకుండా అయితే చూసిండ్రు కదా. మరి ఈ దోశ రెసిపీ మీకు ఎలా అనిపించింది అనేది ఒక చిన్న కామెంట్ పెట్టడం అయితే అస్సలు మర్చిపోకండి, ఓకేనా. నేను ఇందులోకి దోశలోకి రెడ్ చట్నీ అయితే చేసుకొని తిన్నా. రెడ్ చట్నీ అయితే చాలా చాలా టేస్ట్ అయితే ఉంటుందండి. నేను చాలా వీడియోస్లలో అయితే రెడ్ చట్నీ ఏ విధంగా చేసుకోవాలనేది కూడా అయితే చూపించిన. ఒకవేళ కావాలనుకుంటే ప్రీవియస్ వీడియోలో అయితే చూసేయండి, ఓకేనా. చూడని వాళ్ళైతే మళ్ళీ ఒకసారి కామెంట్ అయితే పెట్టండి, మీకోసం అయితే నేను రెడ్ చట్నీ ఏ విధంగా చేసుకోవాలనేది వీడియో కూడా అయితే చూపిస్తా. ఇక్కడ దోశ టేస్ట్ అయితే చూస్తున్నా, చాలా చాలా బాగుందండి. ఓకేనండి, వీడియో నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చితే షేర్ చేయండి, ఓకేనా. బాయ్.